హలో అండి, అందరికీ నమస్కారం. Lalithaswastik ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు నేను అష్టదళ పద్మం ముగ్గు వేస్తున్నానండి. ఎలా వేయాలో చూసేయండి. చాలా ఈజీగా వేసుకోవచ్చునండి. మనం దేవుని మందిరంలో కానీ, తులసమ్మ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ పవిత్రమైన చోట వేసుకోవచ్చునండి. దేవాలయాలలో కానీ, లక్ష్మీదేవి ముందర కానీ ఎక్కడైనా వేసుకోవచ్చునండి. కలిసిన చెమ్ము కింద కానీ, మన లక్ష్మీ అమ్మవారి పీఠం పెడతాం కదండి, అక్కడైనా కానీ వేసుకోవచ్చునండి. ఎక్కడైనా కానీ వేసుకోవచ్చును. ఈ ముగ్గు చాలా పవిత్రమైనదండి. తొక్కే చోట అస్సలు వేయకూడదండి. దేవుని మందిరంలో కానీ తులసమ్మ దగ్గర కానీ వేసుకోవాలండి. ఇలా ఒక చుక్క వదిలేసి మిగతా రెండు చుక్కలకు కింది నుంచి కలిపేసేయాలండి. అంతా అంతేనండి. చాలా ఈజీగా వేసుకోవచ్చునండి. అష్టదళ పద్మం ముగ్గు అంటారండి వీటిని. అమ్మవారికి చాలా ఇష్టమైన ముగ్గు అండి. ఈ ముగ్గు వచ్చిందంటే మనకు చాలా సంతోషంగా ఉంటుందండి. నిజంగా ముగ్గు వేసి దేవుని మందిరాన్ని పూజించుకున్నాం అనుకోండి, ఆ రోజంతా చాలా తృప్తిగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తానండి. దేవుని మందిరంలో తప్పకుండా బియ్య పిండితో ఈ ముగ్గు వేసుకుంటానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మనము ఇలానే కాకుండా పెద్ద కావాలన్నా వేసుకోవచ్చునండి. ఇది ప్రస్తుతానికండి. ఇంకా కొంచెం చుక్కలు పెంచుకొని ఇంకా కొంచెం పెద్దగా వేసుకోవచ్చునండి, ఇంకా బాగుంటుందని. మన దేవుని మందిరంలోకి ఇంతవేనైతే సరిపోతుందండి. ఈ మాత్రం అయితే అమ్మవారిని కూర్చోబెట్టడానికి, పసుపు కుంకుమలు అలంకరించడానికి, అమ్మవారి పీఠం కానీ ఏదైనా సరే పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి ముగ్గు ఇది. ఇదిగోండి, ఇలా వేసుకోవచ్చునండి అష్టదళ పద్మం ముగ్గు. దీనికి ఎక్కువ కొంచెం శ్రమ పడినామంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒకటికి 2 సార్లు చూసినామంటే వచ్చేస్తుందండి. అంతేనండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చునండి.